నిలబడు, నీ డ్రెస్ చూపిస్తాను, నిలబడు. సెకండ్ ఇస్తావా? నిలబడరా.
చాకో సూపర్ అండి, చాకో తిప్పి కొట్టేశాడు. మీరు కూడా మేడం ఒక జస్ట్ ఒక ఫోటో పోజ్ కోసం.
సెకండ్ ఇవ్వమ్మా.
కార్యక్రమం. మరి కిషన్ గారు అయితే మరి స్కూపీ స్క్రబ్ అని జాంపేటలో పెట్టి చాలా పర్సనల్, ఎందుకంటే మా ఇంట్లో ఆ, ఒక పొమేరియన్ ఉండేది అండ్ విస్కీ అని ఎవరి మాట వినేది కాదు. మీరు వదిలేసి వెళ్ళండి మేడం. అద్భుతంగా ఈ కార్యక్రమం పెట్టడం, మాకు మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా ఆనందంగా ఉంది, చాలా సరదాగా ఉంది. ఎందుకంటే ఎవరెవరికి ఏం పెట్స్ ఉన్నాయి అన్నది ఇక్కడికి వచ్చాక మాకు అందరికీ కూడా తెలుస్తుంది. సో పెట్ లవర్స్కి ఖచ్చితంగా మంచి మనసు ఉంటుంది. So all the pet lovers, I wish you all the best అండి. సో అదేవిధంగా I wish you happy new year two thousand twenty six. మీరు అందరూ హ్యాపీగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండాలని మరి మా కిషన్కి వాళ్ళ సొంత వాళ్ళు మొత్తం.
రాకీ, కమాన్ రాకీ. పర్లేదు సార్, షార్ట్ కట్ లో చూసేద్దాం. అవును తెలుసు, ఎవ్రీ సీజన్ వస్తారు రాకీ. రాకీ బాయ్ చూసుకున్నాం. అస్తమానం నా ఏం తిరగద్దు నువ్వు.
This side, this side.
మీ సాక్ష్యం చెల్లదు అక్కడ. అది సూపర్ రాకీ. మావాడు షార్ట్ కట్ లోంచి వచ్చాడు, షార్ట్ కట్ లోంచి వెళ్ళిపోతున్నాడు. ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం మనం అంతా కూడా. నెక్స్ట్ ఎవరు తీసుకొస్తారు తీసుకు
Four మనకి ఫైవ్.
అన్నా మీరు మీ క్యామ్ కూర్చోండి. ఇంతకీ మా కెమెరామెన్కి అడ్డొస్తున్నారు మీరు. ట్రిక్స్ చేస్తారండి ఒకసారి సార్. బ్రియో బ్రియో షేక్ పర్వాలేదు, కొంచెం హార్డ్ అయితేనే మొరటు సరసం.
పడిపోతావు.
ఇది అదే కదా అక్కడ Jewellery
Hello, hi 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 ready.
అది వావ్ సూపర్. నెక్స్ట్ తీసుకురండి. పేరేంటండి అన్నా? వాడి పేరేంటి? Love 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 love. ఏ ఎత్తుకోండి లేదంటే. Wow nice. ఇప్పటి వరకు అందరూ చైన్ పట్టుకునే వాడు జర్నీ మాత్రం చితక్కొట్టేసింది. చక్కగా పక్కన నడిచింది, ఇది లేకుండా. ట్రిక్స్ ఏమన్నా చేస్తాడా జర్నీ? ఏమి లేదా? ఓకే చేస్తాడా స్పానింగ్? ఓ అలా అంటారా? అయితే అది కూడా ట్రిక్ వెళ్ళండి, పర్వాలేదు. పేరేంటి మేడం?
నేర్చుకుంటాను ఫోటో తీయకి.
కాకి.
ఏమైంది? వెళ్ళిపోతావా? ఇంటికి వెళ్ళిపోతావా? ఇంటికి వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళిపోదామా?
డైరెక్ట్ కపుల్ వాక్ ఇది, ఫ్యామిలీ అంతా.
వెళ్ళిపోతావా?
కరెక్ట్ యాటిట్యూడ్. బండి అటు. Thank you madam, thank you. So next fashion show continue చేద్దాం. నెక్స్ట్ ఎవరు వస్తారు? ఇంకేమైనా ఉన్నాయా బ్రీడ్స్? మీ వాళ్ళు ఇంకా మీ ముగ్గురు నడుస్తారు లేదు మీ నలుగురు? ఇన్ని బ్రీడ్స్ ఇందాక నుంచి చాలా వచ్చాయి, చూసారు. ఇందులో మోస్ట్ ఫేవరెట్ అంటే ఏం చెప్తారు? నాలుగు. బంటికి నాలుగు ఓట్స్ వచ్చాయి. బ్రియో, ఓకే కాంపిటీషన్లో బ్రియో బ్రియో కూడా ఇప్పుడే జాయిన్ అయ్యాడు. రూబీ, రూబీకి ఒక ఓటు వచ్చింది. Daddy, oh daddy Ruby, Ruby oh super. రూబీకి two votes. మన అది స్లోగా స్లోగా ఒకవేళ అవ్వకపోతే కావాలన్న బాండ్ యో అవార్డు అండి ఇది, బెస్ట్ బాండ్ ఫర్ శివ చేతి మీద ఇవ్వాల్సి కోరుచున్నాం.
షూలు.
అండ్ అలాగే పెట్ పేరెంట్స్ ఇంటి
వీడే ఎక్కువ ఫాస్ట్ అంత అంత లాంగ్ జంప్ చేసింది.
So next award present చేయడానికి మన ఎన్చాంటెడ్ కేఫ్ అలాగే అమ్మమ్మ బజ్జి దివ్య గారిని రావాల్సింది కోరుచున్నాం. ప్లీజ్ దివ్య గారు. అదే సో నెక్స్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి.